నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కొంత ప్రధానంగా హైదరాబాద్ ప్రాంతాన్ని, జిహెచ్ఎంసీని కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఖచ్చితంగా జిహెచ్ఎంసీలో పాగా వేయాలని ఒక లక్ష్యంగానే రేవంత్ రెడ్డి ముందుకు సాగుతున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా జిహెచ్ఎంసీలో మెజారిటీ సాధించే లక్ష్యంగానే ఆయన ముందుకెళ్తున్నటువంటి తరుణంలో కొంత జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా ఇప్పటికైనా Congress పార్టీకి తీసుకోవడం, అరకపూడి గాంధీ అయినా లేదంటే కనుక చాలామంది ఎమ్మెల్యేలని ఇవాళ సిటీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత ఎక్కువ శాతం తీసుకున్నటువంటి పరిస్థితి, దానం నాగేందర్ నుంచి ఇట్లా పెద్ద ఎత్తున జిహెచ్ఎంసీలో పాగా వేసే ఒక లక్ష్యం కనిపిస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇప్పుడు ఉన్నటువంటి మేయర్ విజయలక్ష్మిని కూడా తీసుకున్నారు, కేకేని తీసుకున్నారు, మరోవైపు మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ తీసుకున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో జిహెచ్ఎంసీ ఖచ్చితంగా Congress ఖాతాలో పడే ఒక వ్యూహం స్పష్టంగా వేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అయితే వాస్తవానికి కూడా డిసెంబర్ 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం Congress పార్టీ విజయం తెలంగాణ యావత్ సాధించినప్పటికి కూడా హైదరాబాద్లో ఒక్క సీటు కూడా సాధించలేకపోయింది Congress పార్టీ. ఇది వాస్తవానికి తెలంగాణ అలాగే గతంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఈ పరిస్థితి మొట్టమొదటిసారి Congress కి వచ్చిందని చెప్పాలి. సో మరోవైపు నాంపల్లి కానీ జూబ్లీ హిల్స్ వంటి రెండు సీట్లు తప్ప హైదరాబాద్ నగరంలో Congress పార్టీకి బీఆర్ఎస్కి సరైనటువంటి పోటీ ఇచ్చినటువంటి స్థానాలు కూడా లేవని కూడా చెప్పాలి. సో ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల తర్వాత Congress పార్టీకి 2025లో జరగబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలపైనే దృష్టి కేంద్రీకరించింది. ఈ నేపథ్యంలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ను పార్టీకి ఆహ్వానించారు రేవంత్ రెడ్డి. మరికొంతమంది నేతలు కూడా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కానీ, శేర్లింగం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అరకపూడి గాంధీ, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావులను కూడా కొంత Congress కు కొంత లాగే ప్రయత్నాలు కొంతమంది చేశారు. కానీ మాధవరం కృష్ణారావు మినహా మిగతా అందరూ కూడా Congress పార్టీకి జాయిన్ అయిపోయినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో Congress పార్టీలో ముఖ్యమైనటువంటి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని ఖచ్చితంగా మహిళకు అందించాలని కూడా నిర్ణయానికి Congress పార్టీ వచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆ పోస్టుకు పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. అనేక నేతల నుంచి కఠినమైనటువంటి పోటీ ఉన్నప్పటికీ కూడా Congress పార్టీ దీనిని ప్రముఖ రాజకీయవేత్త, కొంత బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి పీజేఆర్ ఆయన కూతురుగా ఉన్నటువంటి విజయారెడ్డికి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లుగా కొంత అంతర్గతంగా సమాచారం అందుతుంది. అంటే ఖైరతాబాద్ నుంచి గత ఎన్నికల్లో దానం నాగేందర్పై పోటీ చేసి ఓడిపోయినటువంటి విజయారెడ్డి ఖచ్చితంగా హైదరాబాద్ ప్రజలకు నమ్మకాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయని కూడా Congress పార్టీ బలంగా నమ్ముతోంది. మరి పీజేఆర్ సానుభూతి కూడా కొంత వర్కౌట్ అవుతుంది అనేది కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ఒక డెసిషన్కి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఖచ్చితంగా విజయారెడ్డి వల్ల ఖచ్చితంగా సిటీలో మేలు కలుగుతుందంటూ కూడా Congress పార్టీ ఒక అంచనాకు వచ్చింది. ఈ ఎన్నికల్లో Congress కు ఇది ఎలా అనుకూలంగా మారుతుందని కూడా కొంత వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద అయితే మాత్రం 2025లో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మాత్రం విజయం సాధించడమే లక్ష్యంగా Congress పార్టీ పావులు కదుపుతుంది. మరోవైపు Congress party working president seat ఇప్పుడు పెద్ద ఎత్తున హాట్ సీట్గా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది ఆ సీట్ ఇప్పుడు కొంత సెంటిమెంట్తో ముడిపడినటువంటి అంశం. అంటే ఆ పదవి చేపట్టినటువంటి వాళ్ళందరికీ కూడా లక్ మారిపోయింది. రాజకీయంగా ఉన్నత శిఖరాలకి ఎదిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు విజయారెడ్డి వాస్తవానికి ఈ పదవిని దక్కించుకోవడం ఖచ్చితంగా జాక్పాట్ కొట్టడమే అంటూ కూడా చాలా మంది చర్చించుకుంటారు. మొత్తం మీద మరి Congress పార్టీ నిర్ణయం ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే మహిళకు సంబంధించినటువంటి వారంలో మహిళకు పెద్దపీట వేసే దిశగా రేవంత్ కొంత ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా జిహెచ్ఎంసీలో కూడా కొంత మైలేజ్ ఉండబోతుంది Congress పార్టీ కన్నా నమ్ముతోంది. చూద్దాం ఏం జరగబోతుంది. For more videos please watch hashtag.